ఐకాగ్ర్యార్థం ఉపాసన. కర్మలు చక్కగా చేసుకోవాలా. ఆ కర్మని ఎలా చేస్తే గురువుగారి యొక్క విశేషణ తెలిపారు. చాలా మంచిది, ధన్యవాదాలు. ఇప్పుడు ఈరోజు మంది ఒకటో రోజా రెండో రోజా?
यो वेद निहितं गुहायां परमे ब्रह्म परमे व्योमन् सो अश्नुते सर्वान् कामान् सह ब्रह्मणा विपश्चितेति। देखो, स अश्नुते सर्वान् कामान्, कामान् मतलब इच्छाएं, है ना। तो वो आदमी सब कामों को एक साथ पूरी कर लेता है। आपको जीवन में एक एक इच्छा पूरी करने में कितना परेशान होता है, लेकिन जब इच्छा बाकी रहेगी तब तक आप सुखी नहीं होगा। जब इच्छा सारी इच्छा पूरा हो जाएगी तभी सुखी हो पाएंगे, लेकिन ये तो कभी संभव नहीं है। लेकिन यहाँ शास्त्र कहती है वो आदमी का सारी इच्छा एक साथ पूरी हो जाती है, वो ब्रह्मा जी के आनंद का आनंद भोगता है। ब्रह्मणा विपश्चितेति, वो कैसा भोगता है, उसकी सारी इच्छाएं कैसा पूरी होती है, वो कैसा बोलते ब्रह्म। संसार में सबसे बड़ा लाभ कोई संसार।
ఆశీర్వదించడం, దానం చేయడం, ఈ ఏవైతే ఇప్పుడు జ్ఞానయజ్ఞం, ఇప్పుడు ఇదేంటంటారు, దీనికి జ్ఞానయజ్ఞం అంటారు. జ్ఞానయజ్ఞం అంటే జ్ఞానాన్ని పంచిపెట్టడం అన్నమాట. ఇప్పుడు వీళ్ళు అంటున్న ఏంటంటే పెట్టినటువంటి దంతును మీరు జ్ఞానాన్ని మీరు సంపాదించుకోండి అని చెప్తున్నారు. ఆ జ్ఞానం ఎలాంటిది? ఇప్పుడు స్వాములు చెప్పుకొచ్చారు కదా, స్వప్నస్థ సుషుప్తు అని చెప్పుకొచ్చారు కదా. సుషుప్తి ఎటువంటిది ఎవరికీ తెలియదు. స్వప్నం తెలుసు, జాగ్రత్త తెలుసు. జాగ్రత్తలో మనం ఏం చేస్తున్నాము? దినమంతా కూడా అన్నీ చూస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. స్వప్నంలో కూడా మళ్ళీ చేస్తున్నాం. చేస్తున్నామా లేదా? స్వప్నంలో చేస్తున్నామా లేదా? చేయడం లేదా? చెయ్యకపోతే దాన్ని స్వప్నం అనరు. మనం ఏదైతే స్వప్నంలో ఏవి చేస్తున్నామో జాగ్రత్తలో కూడా చేస్తున్నాం. దాని జాగ్రత్తలో చేసినవి స్వప్నంలో మర్చిపోతున్నాము, స్వప్నంలో వచ్చినవి జాగ్రత్తలో మర్చిపోతున్నాం కదా. అందుకే జాగ్రత్త స్వప్నం ఈ రెండు కూడాను మాయ అన్నాడు భగవంతుడు. ఈ రెండు జ్ఞానం కాదు, అజ్ఞానం. అయితే అందుకే దానికి అన్నారు మహాత్ములు అజ్ఞానులు ఏది పగలుగా చూస్తున్నారో జ్ఞానులు అది రాత్రిగా చూస్తారన్నారు. అజ్ఞానులు ఏది రాత్రిగా చూస్తున్నారో జ్ఞానులు అది పగలుగా చూస్తున్నారన్నారు. అదే ఇప్పుడు స్వాముల వారు చెప్పినటువంటి సుషుప్తి అంటే గాఢ నిద్ర. గాఢ నిద్ర పట్టిస్తుంది. అప్పుడు ఏమీ లేదు, తలుపు వేసేమో లేదో తెలియదు, ఇంట్లో వస్తువులు వాళ్ళు పట్టుకుపోయారో లేదో తెలియదు, ఏమీ ఏమీ లేదు అప్పుడు. కానీ అప్పుడు పొందినటువంటి ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందం మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆ గాఢ నిద్రలో వచ్చి ఉన్నటువంటి ఆనందం ఏ ఆనందం అవుతుందో.